స్వార్థ ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ఎదుగుదల కోసం కన్నతల్లి లాంటి పార్టీని, పార్టీలో ఉన్న సీనియర్ నాయకులను దూషిస్తున్న సో కాల్డ్ నాయకులారా తస్మత్ జాగ్రత్త అంటూ janasena party జిల్లా ప్రధాన కార్యదర్శి గురుకుల కిషోర్ హెచ్చరించారు. ఇకపై మీ ఆటలు చెల్లవు, నోటికొచ్చినట్టు మాట్లాడే మీ వ్యక్తిగత దందాలను, అజెండాలను సహించబోదన్నారు. జనసేన పార్టీలోని నాయకులను విమర్శిస్తూ సామాజిక మాధ్యమాలలో తప్పుగా వక్రీకరిస్తూ టీవీ ఛానల్ ప్రసారం చేయిస్తున్న నాయకులకు పనితీరును ఖండిస్తూ నెల్లూరు నగరంలోని janasena party జిల్లా కార్యాలయంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా అధ్యక్షులు పార్టీ నుంచి వదిలిపోయిన తర్వాత దిశానిర్దేశం చేస్తున్న నాయకులను దూషించే హక్కు మీకు ఎవరిచ్చారని ఆయన ప్రశ్నించారు. మీరు ఎన్ని మాట్లాడినా గతంలో కంటే ఇప్పుడు జిల్లాలో పార్టీ కార్యక్రమాలు ముమ్మరంగా జరుగుతున్నాయనడంలో సందేహం లేదన్నారు. పారదర్శకంగా ఎవరైతే పార్టీలో పనిచేస్తున్నారో వారికి నామినేటెడ్ పదవులు ఇవ్వడం జరిగింది. ఈ సమావేశంలో janasena party నాయకులు పావుజెన్ని చంద్రశేఖర్ రెడ్డి, శ్రీరామ్, కార్యాలయ ఇన్ఛార్జ్ జమీర్ తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తిగత ఎదుగుదల కోసం, తమ ఆర్థిక లావాదేవీలు బలపడడం కోసం కన్న తల్లి లాంటి పార్టీని, పార్టీలో పెద్దల్ని, అధ్యక్షులు నియమించిన గౌరవ జిల్లా పర్యవేక్షకుణ్ణి నోటుకొచ్చినట్టు మాట్లాడడం, సామాజిక మాధ్యమాల్లో కథనాలు వినిపించడం, అదేవిధంగా కొంత ప్రమోషన్ పేరిట వాళ్ళను వాళ్ళు ప్రమోట్ చేసుకునే పేరిట టీవీ ఛానల్లో వేయించడం, వీటిలన్నిటి గురించి, ఈ చర్యల గురించి ఖండిస్తూ ఈరోజు janasena party జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. చూసినట్లయితే పోనీలే వాళ్ళ పాటికి వాళ్ళు వేసుకుంటారని వదిలేస్తే రోజు రోజుకి ఇది పెచ్చుమేరిపోతుంది. ఎవరు ఎవరిని తిట్టినా, ఎవరు ఎవరు కొట్టినా మా పెద్ద ఆయన అజయ్ అన్న మీదకి వచ్చేస్తున్నారు. ఈ రోజున janasena party అనే ప్లాట్ఫామ్ మీద నాయకులుగా విలువిచ్చిన మన జనసేన పార్టీని, జనసేన నాయకుల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడే సోకాల్డ్ నాయకులకందరికీ ఇదే లాస్ట్ వార్నింగ్. ఈ రోజున నియోజకవర్గ బాధ్యులుగా మీకు ఆ రోజు పదవులు ఏదైనా ఇచ్చినట్టుంటే అవన్నీ కూడా ఆపద్ధర్మ పదవులే. ఆ రోజు ఉన్న టీంలో ఫలానా వ్యక్తి అయితే బాగుంటాడని మేము నిర్ణయించుకున్నదే. ఎన్నోసార్లు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా అప్పటి అధ్యక్షులు గత 10 సంవత్సరాలుగా పనిచేస్తున్న నా పేరు ప్రతిపాదించినప్పుడు కూడా పక్కకు నెట్టి మిమ్మల్ని ప్రమోట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే ఆ రోజు నాయకులుగా చలామణి అయ్యారో అదంతా pwankalyan గారి పుణ్యం, janasena party ఒక పుణ్యం అని మర్చిపోయి మీ వ్యక్తిగత లాభాల కోసం ఈరోజు విచ్చలవిడి ప్రవర్తన నేను పూర్తిగా ఖండిస్తున్నాను. యాక్టివ్ మెంబర్షిప్ 4-5 సంవత్సరాల నుంచి నమోదైన మొట్టమొదటి రోజు నుంచి నేను ఉన్నాను. ఈ 4-5 సంవత్సరాల్లో ఏ రోజు కూడా నా పేరు మొదట్లోనే ఉంది. రికార్డు స్థాయిలో సభ్యత్వం నమోదు చేయడం జరిగింది. ఒక ప్రయోగాత్మకంగా 500 రూపాయలు ఇచ్చి క్రియాశీలక సభ్యత్వం చేయగలరా అని చెప్పి pwankalyan గారు పిలుపునిచ్చినప్పుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొట్టమొదటిగా ప్రారంభించిన కాడి నుంచి 4 సంవత్సరాలుగా మొట్టమొదట నా పేరే ఉంది. ఈరోజు సగర్వంగా దాన్ని మూడింతలు నాలుగింతలు చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. దీన్ని సాధారణంగా ఆహ్వానించాలే కానీ దీనిలో కడుపు మంట ఎక్కడుందో నాకు తెలియడం లేదు. ఎన్నికలకు ముందు 9,700 రూపాయలు జిల్లా వ్యాప్తంగా నమోదైన క్రియాశీలక సభ్యత్వం ఈరోజు వేములపాటి అజయ్ అన్న గారి ఆధ్వర్యంలో ఒళ్ళు సహకరించకపోయినా, ఫిజికల్గా స్టెయిన్ అవుతున్నా దూరంగా నిల్చుని మా అందరినీ మానిటరింగ్ చేసి ఈరోజు 37,000 పైచీలకు క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసిన ఘనత వేములపాటి అజయ్ అన్నదని నేను మరొకసారి తెలియజేస్తూ, ఈ రోజున విమర్శించే 10-15 నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయించిన సభ్యత్వాలన్నీ ఈ 10 మంది సభ్యత్వాలు ఒక పక్క, జిల్లా కార్యాలయం కేంద్రంగా జరిగిన సభ్యత్వాలు ఒక పక్క నమోదు చేసి తూకం వేసుకోవాలని కూడా నేను మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజున ఉన్న 10 మంది నాయకులు మేమే రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి అనే కాకుండా ఎవరో పెద్ద నాయకులు వచ్చినప్పుడు ఫ్లెక్సుల్లోనో లేకపోతే పెద్ద పెద్ద పార్టీలు జరిగినప్పుడు అక్కడ దగ్గరగా రూముల్లో తీసుకోవడమో కాకుండా యూనివర్సల్గా మీరు పెట్టిన ఖర్చు ఏంది అని నేను ఈరోజు అడుగుతున్నాను. పార్టీ ఆవిర్భావ సభ అంటే ఒక 10 మంది వెళ్ళిపోయి పార్టీ పెద్ద నాయకులు ఎక్కడున్నారో అక్కడ ఉండడం కాదు, ఇక్కడున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాదాపుగా ఈ ఆవిర్భావ సభకి 36 పైచిలుకు బస్సులు వేశారు. ఎవరు కూడా దానిలో ప్రయాణించిన పరిస్థితి లేదు. సొంత వెహికల్స్ ఉన్నప్పటికీ కూడా ఆ బస్సుల్లో కూడా ఇక్కడ జనసేన కార్యకర్తల్ని అక్కడికి తరలించేదానికే వాడుకున్నారని మరొకసారి సవినయంగా తెలియజేస్తున్నాను. అదే పందాలో మీరు జనసేన ఆవిర్భావ సభకి ఎన్ని బస్సులు పెట్టారు, ఎంతమందిని క్రోడీకరించారనేది కూడా నేను ఈరోజు సభాముఖంగా అడుగుతున్నాను. నోటికొచ్చినట్టు మాట్లాడి మీ ఆర్థిక లావాదేవీలు, వ్యక్తిగత సంబంధాలు, మీరు పార్టీ ముసుగులో చేస్తున్న కార్యక్రమాలన్నీ మర్చిపోయి పెద్ద ఆయన అజయ్ అన్న గారు ఆ రోజు ఉన్న జిల్లా అధ్యక్షుడితో నాకున్న విభేదాల రీత్యా నేను జిల్లా పార్టీ కార్యాలయానికి రాను అని చెప్పి అడ్డం తిరిగితే, పార్టీ అంటే ఒక వ్యవస్థ, ఒకరితో పనిచేసేది కాదు, అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఒకే పందాలో పోతున్నారు. ఇప్పటిదాకా వచ్చిన నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఏ ఒక్క పేరు కూడా ఆయన ప్రతిపాదించిన పరిస్థితి లేదు. స్థానికంగా కోవూరు నియోజకవర్గం అయితేమి, నెల్లూరు సిటీ అయితేమి, నెల్లూరు రూరల్ అయితేమి, ఏ